చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ప్రతి ఏడాది అతివృష్టి, అనావృష్టి మరియు గిట్టుబాటు ధరలు లేమితో నష్టాలు చవిచూస్తున్నారు. గత సంవత్సరం అధిక దిగుబడి రావడంతో ధరలు పడిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రభుత్వం కిలోకు 4 రూపాయల సబ్సిడీ ఇచ్చినా పల్ప్ ఫ్యాక్టరీ నుంచి రావాల్సిన 8 రూపాయలు పూర్తిగా అందలేదని రైతులు తెలిపారు. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో తవణంపల్లి మండలంలో రైతు సంఘాల ద్వారా మామిడి తొడుగుల పరిశ్రమ ఏర్పాటు చేశారు. కాగితపు తొడుగుల కాయలకు కట్టడం వల్ల పండ్లు, ఈగలు, దోమలు దూరంగా ఉండి నాణ్యమైన దిగుబడి వస్తుందని అధికారులు తెలిపారు. ప్రకృతి వ్యవసాయ రైతు నాయకుడు మోహన్ రెడ్డి మాట్లాడుతూ తొడుగుల వాడకంతో నాణ్యమైన కాయలు ఉత్పత్తి చేసి ఎగుమతులకు పంపే అవకాశం ఉంటుందని చెప్పారు. అవసరమైన రైతులు తొడుగులను ఆర్డర్ చేసి వినియోగించుకోవాలని సంఘం నాయకులు కోరారు.
పేపర్లో అదే పోతే లోన్లు. ఎంత కింద పెట్టుకున్నా? నిమిషానికి 120 పేపర్లు అంటే 600 దాకా కొట్టచ్చు హై స్పీడ్ పెట్టుకుంటే. ఎంతకు వచ్చి లెక్క ఎక్కువ.
6000, 6000, 6, 3 3.
6,000. రోలా?
ఏడు
రోలా?
చైనా నుంచే వచ్చింది నాకు, ఏడ లేదు. చైనా నుంచి ఈడ లేదు.
జాగింగ్ కదా దాని నుంచే మరి.
మన ఇండియా రేట్.
కానీ పేపర్ అయితే కట్టి చేస్తున్నారు. లేదా తొలుగుతాను. కింద కదా. ఇది రోలు కొంచెం అది ఉంది. ఇది కొంచెం లోపల కావాలి.
ఇదే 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 ఇదే.
తయారు పట్టేసింది.
చూడండి.
ఆ పక్క కొంచెం లోపల వస్తుంది, ఎందుకంటే ఇది ఎట్టా ఉంది. అంత ఉంది.
సరిపోయింది, సరిపోయింది, సరిపోయింది. నా సరిపోయిందా?
ఇదే.
ఒక్కటమ్మా, ఈ పక్క చెయ్యి, ఈ పక్క.
లేదా?
తీసి చెక్కి సరే, తీసి చెక్కునా? ఆడేం లేదు. ఎవరు ఆఫ్ చేశారు దాన్ని?
అదిగా చాలా అట్లనే ఆఫ్ చేసింది మళ్ళీ.
నా పేరు మోహన్ రెడ్డి మత్యం. నేను తానంబిల్లో ఎఫ్ఈఓ డైరెక్ట్గా పనిచేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం తోతాపురి చాలా రైతులకు చాలా నష్టం కలిగించింది. దానికి గాను మామిడి కవర్లు తయారు చేసి, మామిడి కవర్లను తయారు చేసి మామిడికాయలని కట్టుకుంటే డబుల్ రేట్ వస్తుంది. డబుల్ రేటు వచ్చేదానికి రైతులకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మార్కెట్లో కానీ ఎక్స్పోర్ట్ కానీ చేసుకునేదానికి అందుబాటులోకి ఈ కవర్లు తెస్తా ఉన్నాము. ఈ కవర్లను తొడుక్కుంటే తోతాపూరి కాయకి ఫ్యాక్టరీకి పోకుండా ఎక్స్పోర్టుకు బజార్లో పెట్టి అమ్ముకున్నా డబుల్ రేట్ వస్తుంది. డబుల్ రేటు వచ్చిన దానివల్ల మనకు లాభాలు పొందుతుంది. అదే కాకుండా ఈ తడవ నా సలహా ఏమంటే, ఈ విపరీతంగా ఉంది కాయ పూత, దానికి తగినట్లు కాయకి కట్టుకున్నారంటే ఎక్స్పోర్ట్కు చేసుకోవచ్చు. దీనికి తగినట్లుగా కొన్ని పరికరాలు తయారు చేసుకొని విక్రయించుకోవచ్చు. రైతే క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ కానీ ఎప్పుడైనా నువ్వు బిజినెస్ చేసుకోవచ్చు. బిజినెస్గా నువ్వు అందుబాటులోకి రైతులకు అందుకు కావాల్సిన సలహాలు సూచనలు మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. దీని గురించి ఆన్సూర్ పౌడరు, మ్యాంగో ముక్కలు, జాము తాండ్రా చేసేదానికి తడగా మేము కొంచెం పెద్ద ఎత్తున ఎఫ్ఈఓ ద్వారా కూడా కొంచెం ప్రోత్సహించి తయారు చేసేదానికి, ఎందుకంటే కవర్లు కట్టుండే కాయల్ని, నాణ్యమైన కాయల్ని మేము ఎక్స్పోర్ట్కు చేసేదానికి కూడా ఈ తయారు చేసి ఎక్స్పోర్ట్కు పెట్టేదానికి, షాపులకు వేసేదానికి, విక్రయించేదానికి కూడా మేము ప్రోత్సహిస్తామని తెలియజేస్తున్నాం. ఎఫ్ఈఓలో ఒక 600 మంది ఉన్నాము, రైతులు చేరినాము. దీన్ని పెట్టడం ఉద్దేశం ఏంటంటే రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు. పోయిన తడవ 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు కూడా కూర్చొని చెడిపోయిన కాయ వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు అయిన కాటికి తెంచుకున్నారు. దానికి కాను ఈ రైతులను ప్రోత్సహించడం అంటే ఈ మామిడికాయ కవర్లు కట్టుకుంటే లాభాలు వస్తాయనే ఉద్దేశంతోనే ఈ కవర్లు పెట్టడం జరిగింది ఇతడ ఎఫ్ఈఓ ద్వారా. దీన్ని మేము అందుబాటులో తవణంపల్లి ఎఫ్ఈఓ ఉంది, ఆడ స్టాల్ ఉంది కాబట్టి అక్కడ పెట్టి మేము విక్రయించేదానికి ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఇది మా సలహాలు.